ఇక్కడికి వచ్చిన యువజన కాంగ్రెస్ మిత్రులందరికీ నా సూచన ఒక్కటే అవకాశాలు కొందరికి రావచ్చు రాకపోవచ్చు కానీ ప్రజా సమస్యల మీద పోరాటం చేయడం మానొద్దు ఈనాడు మన ప్రభుత్వం ప్రజలు కోరుకున్నారు మార్పు కావాలి కాంగ్రెస్ రావాలి అని తండాలలో గూడాలలో మారుమూల పల్లెల్లో ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త దళితులు గిరిజనులు ఆదివాసులు బలహీన వర్గాలు వీళ్ళందరూ కూడా కలిసికట్టుగా మూకుమ్మడిగా కాంగ్రెస్ పార్టీ జెండా మోసి భుజాలు కాయలు కాసినా కూడా జెండా వదలకుండా మన్నటి ఎన్నికల్లో ఖచ్చితంగా నిలబడి కొట్లాడిండు కాబట్టి ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో మనం ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నాం ఈ పద్నాలుగు నెలల్లో రైతు రుణమాఫీ ఇరవై ఐదు లక్షల యాభై వేల మందికి ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు రైతు రుణమాఫీ చేసి దేశంలోనే ఏ రాష్ట్ర ప్రభుత్వం చేయనంత రుణమాఫీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో చేసింది ఇదే కాదు తెలంగాణ రాష్ట్ర ఉద్యమానికి ఆయువు పట్టైన నిరుద్యోగ సమస్య మొదటి సంవత్సరంలోనే యాభై ఐదు వేల నూట అరవై మూడు ప్రభుత్వ ఉద్యోగ ఖాళీలను భర్తీ చేసి ఈ దేశంలోనే తెలంగాణ రాష్ట్రం ప్రథమ స్థానంలో నిలబడ్డది ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేయడంలో ఇదే కాదు ఐదు వందల రూపాయలకు సిలిండర్ ఐదు వందల రూపాయల బోనస్ ఒరివు ధాన్యానికి అదేవిధంగా ఆర్టీసీ బస్సులో ఆడబిడ్డలకు ఉచిత ప్రయాణం ఈనాడు ప్రతి పేదవాడికి రేషన్ కార్డు ఇవ్వాలని రైతు భరోసాలో భాగంగా సంవత్సరానికి పన్నెండు వేల రూపాయల సంక్షేమ పథకాన్ని అదేవిధంగా భూమి లేని నిరుపేదలకు కూడా సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు పేదలకు ఇవ్వాలని ఇవాళ ఈ కార్యక్రమాలన్నీ ముందుకు తీసుకెళ్తున్నాం పేదవాడి ఆత్మగౌరవం ఇందిరమ్మ ఇల్లు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఆనాడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి శ్రీమ సోనియా గాంధీ గారి నేతృత్వంలో ప్రతి పేదవాడికి ఇల్లు లేని వాడికి ప్రతి ఒక్కడికి ఆనాడు ఇందిరమ్మ ఇల్లు ఇరవై ఐదు లక్షల పేదలకు ఇచ్చి ప్రతి పేదవాళ్ళకి ఇల్లు కట్టించు కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత చంద్రశేఖరరావు ఈ పేదలకు అన్యాయం చేసి డబల్ బెడ్రూమ్ ఇల్లు అని ఊరించి ఏ పేదవాడికి ఏ గ్రామంలో కూడా ఇల్లు ఇవ్వకపోవడంతో ఈనాడు మన ప్రభుత్వం వైపు ఎదురు చూస్తుంటే ఇందిరమ్మ ఇల్లు నాలుగున్నర లక్షలు మొదటి సంవత్సరంలో ప్రతి పేదవాడికి ఐదు లక్షల రూపాయలు ఉచితంగా ఇల్లు కట్టుకోవడానికి ఇవాళ మన ప్రభుత్వం కార్యక్రమాలను తీసుకొని ముందుకు వెళ్తుంది ఇదే కాదు ఈరోజు పేదవాళ్ళను ఆదుకోవడానికి మన ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలని ప్రజల దగ్గరికి తీసుకెళ్లవలసిన బాధ్యత యూత్ కాంగ్రెస్ మీదనే ఉన్నది ఇలా ప్రభుత్వం ఒక పక్కన పరిపాలన చేస్తూ ప్రజా సంక్షేమ పథకాలను అమలు చేస్తూ ప్రతిపక్షాలను తిప్పు కొడుతూ ముందుకు వెళ్తుంటే పరిపాలనలోనే మా సమయం ఎక్కువ కాలం గడిచిపోతుంది ఈరోజు ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించవలసిన బాధ్యత ఈ వేదిక మీదున్న యువజన మిత్రుల మీదనే ఉన్నది నాకు సంపూర్ణమైన విశ్వాసం ఉన్నది ఈ రోజు ప్రభుత్వం అమలు చేస్తున్న రైతు రుణమాఫీ కావచ్చు ఇందిరమ్మ ఇల్లు కావచ్చు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కావచ్చు ఆడబిడ్డలకు ఉచిత బస్సు ప్రయాణం కావచ్చు రాజీవ్ ఆరోగ్యశ్రీలో పది లక్షల రూపాయలు ఉచితంగా పేద అందించే సంక్షేమ కార్యక్రమం కావచ్చు ఇవాళ ప్రతి సంక్షేమ కార్యక్రమాన్ని పేదల వద్దకు తీసుకెళ్లవలసిన బాధ్యత యువజన కాంగ్రెస్ మిత్రుల మీదనే ఉన్నది ఈ రోజు ఇక్కడికి వచ్చిన వేలాది మంది రేపు భవిష్యత్తులో తండాలలో గూడాలలో వెళ్ళాలి రేపటి జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కష్టపడ్డ ప్రతి యువజన కాంగ్రెస్ మిత్రుడికి టికెట్ ఇప్పించే విధంగా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడితో నేను మాట్లాడతాను ఆనాడు నేను అధ్యక్షుడికి ఉన్నప్పుడు చెప్పిన ఫ్రంటల్ ఆర్గనైజేషన్స్ కానీ అనుబంధ విభాగాల అధ్యక్షులు తీసుకోమంటే చాలామంది అదేదో చిన్న చూపు చూసినట్టు మాకెందుకు ఈ పదవి అన్నట్టు కొంతమంది పక్కన పెట్టారు నేను చెప్పిన ఆ రోజు రోజు అనుబంధ విభాగాలు ఫ్రంటల్ ఆర్గనైజేషన్లు బాధ్యత తీసుకున్న వాళ్ళకి ప్రభుత్వంలో ప్రథమ స్థానం ఉంటుంది అని అందుకే ప్రభుత్వం వచ్చిన ఎంబడే ప్రతి అనుబంధ విభాగానికి వేదిక మీద ప్రీతంతో సహా చాలా మంది ఉన్నారు ముప్పై ఏడు మంది అనుబంధ విభాగాల అధ్యక్షులకు కార్పొరేషన్ చైర్మన్లు ఇచ్చి క్యాబినెట్ హోదా ఇచ్చి పార్టీ కోసం పనిచేస్తే పార్టీ జెండా మోస్తే ప్రభుత్వంలో గుర్తింపు ఉంటుందని ముప్పై ఏడు కార్పొరేషన్ చైర్మన్ల పదవులు అనుబంధ విభాగాలకు ఇవ్వడం జరిగింది అనుబంధ విభాగాలు అంటే ఒక చిన్న చూపు అని గతంలో అనుకున్నారు ఇవాళ అనుబంధ విభాగం అది ఎస్సీ డిపార్ట్మెంట్ కావచ్చు ఎస్టీ డిపార్ట్మెంట్ కావచ్చు మహిళా డిపార్ట్మెంట్ కావచ్చు లేకపోతే చిన్న చిన్న డిపార్ట్మెంట్స్ ఏది ఉన్నా సరే ఏదో ఒక డిపార్ట్మెంట్కు నాకు పదవి ఇవ్వమని పెద్ద పెద్ద నాయకులు ఈరోజు వస్తున్నారు అంతకుముందు అడుగుతే కూడా తీసుకోలేదు కదా ఇప్పుడెందుకు ఎందుకు వచ్చినాయంటే ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం తర్వాత మాకు విషయం తెలిసింది అనుబంధ విభాగాలకు అధ్యక్షులుగా ఉంటే కార్పొరేషన్ చైర్మన్లు అవ్వడానికి అవకాశం ఉంటుంది ఎన్నికల్లో టిక్కెట్లు రావడానికి అవకాశం ఉంటుందని ఇప్పుడు అర్థమైంది అందుకే మేము బాధ్యత తీసుకుంటామని ముందుకు వస్తున్నారు అందుకే ఈరోజు జిల్లా అధ్యక్షులు కావచ్చు నియోజకవర్గ స్థాయి అధ్యక్షులు కావచ్చు పార్లమెంట్ స్థాయి యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు కావచ్చు రాష్ట్ర స్థాయిలో వివిధ హోదాలలో ఉన్న యువమిత్రులకు నా సూచన ఒక్కటే కష్టపడితే తప్పకుండా ఫలితం ఉంటుంది కష్టపడ్డాన్ని కాపాడుకునే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు తీసుకుంటారు ముఖ్యమంత్రిగా నేను తీసుకుంటా కష్టపడకుండా నాయకుల చుట్టూ తిరుగుతాం నాయకులకు ఫ్లెక్సీలు కడతాం కనపడుతున్నప్పుడు దండం పెడతాం దండలేస్తామని ఎవరని అనుకుంటే పదవులు మర్చిపోండి మీరు దండం పెడితే నేను రెండుసార్లు దండం పెడతా కానీ పదవి మాత్రం ఇయ్యా